మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు కలిసి వచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. ధనపరంగా కొంత సహాయం అందుతుంది. నూతన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నది. కొన్ని సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం మధ్యమ స్థాయిలో ఉంటుంది. మకర రాశి వారు ఈరోజు త్రిపుర సుందరి అయి నమః అని చెప్పి అమ్మవారి యొక్క నామాన్ని యథాశక్తిగా 11, 21, 51, 108 సార్లు మీకెంత వీలైతే అంత స్మరించుకొని మీరు కార్యక్రమాలు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. కుంభరాశి వారు ఈరోజు ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా వాహనాలపై దూర ప్రయాణం చేసేవారు ఆలోచించుకొని నిర్ణయించుకోండి. తప్పనిసరైతే తప్ప దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిగా ఉంటుంది. ఈ రాశి వారికి ఈరోజు మిత్రుల యొక్క సహకారము మధ్యమ స్థాయిలో ఉన్నది. నూతన ఆలోచనలు రూపకల్పన ఈరోజు జరిగే అవకాశం ఉన్నది. కొంత పెట్టుబడులు కూడా పెడతారు. కుంభరాశి వారు ఈరోజు ఆ యొక్క రాజరాజేశ్వరి మాతను స్మరించిన లేదా ఆ అమ్మవారి యొక్క నామాన్ని 108 సార్లు జపించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా ఉంటుంది. ఫలితాలు కొంతవరకు కలుగుతాయి. మీ ప్రయత్నాలు ఎక్కువ శ్రమను తీసుకుంటాయి. అయినా మీరు శుభవార్త వింటారు. ఉద్యోగ రంగంలో మీకు ఈరోజు అనుకూలంగా ఉంది. కుటుంబ పరిస్థితులు కూడా సంతోషకరంగా ఉంటాయి. వివాహ ప్రయత్నాలు ఈరోజు కొంతవరకు ఫలించే అవకాశం ఉన్నది. మీనరాశి వారు ముఖ్యంగా ఈ యొక్క నవరాత్రుల లోపట చండీ హోమంలో ఎక్కడైనా పాల్గొనడం వలన మరింత శుభయోగాన్ని పొందుతారు. అలా వీలుగాని పక్షం లోపట ఈ యొక్క చాముండీశ్వరి అయి నమః అని చెప్పి అమ్మవారుకు, చిటుకుల అమ్మవారుకు నమస్కారం చేసుకోండి. మరింత శుభయోగం మీకు కలుగుతూ ఉంది.